ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అయితే నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ వండుకున్నామా? Let's go. నాలుగైతే ఇదిగో ఒక స్టవ్ ఉన్నది. నా నా దగ్గర లైటర్ కూడా ఉన్నది. నా దగ్గర వంటలు గిన్నెలు ఉన్నాయి. ఇప్- ఇప్పుడు let's go. వంట చేయడం కోసం గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇగో ఇగో గిన్నె, ఇగో గిన్నె, ఇగో ఆ, ఇది కర్రీ వండుకోవడానికి, దీనికి అన్నం వండుకోవడానికి. ఇగో చూడండి, ఇక్కడ ఒక చాకు కూడా ఉన్నది.
ఇది అను.
ఇది సరాతం ఇది.
ఉమ్.
ఇగో రైస్, ఇది ఇది రైస్ వండుకోవడానికి, కూర గంటే. ఆ, ఇప్పుడైతే మనం అన్నం వండుకున్నామా? ఒక గిన్నె వేసుకున్నాం. ఇప్పుడు నేనైతే రైస్ వేసుకున్నాం. దానికి ఇలా వేసుకోవాలి.
కట్ చేయి.
ఈ వాటర్ పోసుకొని రైస్ వేసుకున్నాం కున్నాం. రైస్ కడుక్కున్నాను, ఇంకొంచెం వాటర్ వేసుకున్నాం. నేనైతే రైస్ కడిగేసుకున్నారు. ఇప్పుడైతే లైటర్ తీసుకున్నా. దానికి ఏం చేస్తున్నాం మ్యామ్? అప్పుడు ఆన్ చేస్తున్నా. ఇప్పుడైతే లైటర్ టిక్ అంట. ఇప్పుడైతే ఆ, ఇప్పుడైతే ఈ స్టవ్ మీద గిన్నె పెట్టుకుందాం. దీని మీద గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నా. టెన్ మినిట్స్ అయిపోతాయి. ఇప్పుడైతే అన్ అన్- ఈ మూత తీసి అన్నం కలుపుకున్నాం. మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఇప్పుడైతే అన్నము అయినా చూద్దాం. అయి- అయింది, అన్నం అయింది ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. ఓకే, పెట్టేసుకున్నాం అంతే. పెట్టే స్టవ్ ఆపేసుకున్నాడు. అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే ఇక్కడ కింద పెట్టేసుకున్నాం. అయితే చికెన్ వండుకుంటున్నా. ఆ, గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నాడు. ఇప్పుడైతే ఆయిల్ ఎక్కింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాం. ఒక- ఆ, ఉల్లిపాయలు వేసుకున్నాం. దీన్ని అయితే మిక్సీ మిక్సీ వేసుకున్నాం. ఇప్పుడైతే పసుపు వేసుకొని కలుపుకున్నాం.
ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటాం.
హ్మ్.
ఇప్పుడైతే ధనియాల పొడి కొంచెం వేసుకుంటాం. ఇవాళ ఇది చక్కగా కల్ కలిపేసుకున్నాం. ఇప్పుడైతే మొత్తం ఆయిల్ ఫ్రై అయ్యాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం.
హ్మ్.
నేనైతే చికెన్లో పెరుగు వేసుకున్నాను నేను. ఇప్పుడైతే ఇందులో చి ఇల్లు వేసుకున్నాం. ఇక మూత ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మిర్చి చేసుకున్నాం. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసుకున్నాం. ఇదంతా కలిపేసుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం. ఇలా చిన్నగా పెట్టుకోవాలి. ఓకే అండి, ఇలా ఆ చికెన్ ఫైవ్ మినిట్స్ చికెన్ ఉడుకుతుంది. ఫైవ్ మినిట్స్ చికెన్ అయినా చూద్దాం. అయింది. ఇప్పుడు దీనికి ఇక్కడ పెట్టేసుకోవాలి. నేను ఇలా ఇలా మిక్సీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీ అయినా చూద్దాం. కింద పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే అన్నం కూర అయిపోయింది. ఈ చికెన్ కూడా పెట్టుకున్నా. ఇప్పుడైతే ప్లేట్లో అన్నం పెట్టుకున్నాం. ఇప్పుడైతే అన్నం ఇలా వేసుకున్నాం. పడిపోయింది.
అను.
ఇప్పుడైతే చికెన్ వేసుకున్నాం. ఇలా పీస్ పీస్ వేసుకున్నాం.
ఓకే.
అలా అయిపోతుంది. చాలు. ఇంకా ఒక మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే చికెన్ అన్నం అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అన్నం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మన అన్నం కూడా రెడీ అయిపోయింది.
నా
మీకు నచ్చిన
ఆగు.
అయితే ఇప్పుడు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చికెన్ అన్న వీడియో నచ్చినట్టయితే, మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Okay, bye.